ThrupthikArtham కథ. రచన యశోద పులుగుర్త. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. కోడలు అపర్ణ మాటలకు ప్రమీల మనస్సు చివుక్కుమంది ఒక్క క్షణం. అంతలోనే తనకు తాను సర్ది చెప్పుకుంది. అపర్ణ ఏమందని తను అంతగా బాధపడాలి? అత్తయ్య, మీరు కాస్త పెందరాళే లేవగలరా? నాకు పొద్దుటే హడావిడైపోతుంది. టిఫిన్లు, వంట, పిల్లల్ని స్కూల్కు తయారు చేయడం, నేను ఆఫీస్కు తయారవడంతో ఎక్కడివక్కడ అలాగే వదిలేసి ఆఫీస్కు పరిగెత్తాల్సి వస్తోంది. మీ అబ్బాయి కనీసం కాఫీ కూడా కలుపుకోలేరు. కలిపి ఇచ్చిన వేడి కాఫీని అక్కడా ఇక్కడా పెట్టేసి మర్చిపోతారు. ఒక్కోసారి మరలా వేడి చేసి ఇమ్మంటారు. మొన్నొకసారి డ్రెస్సింగ్ టేబుల్ మీద అలాగే ఉండిపోయింది కాఫీ. మీరు పెందరాళే లేచి నాకు కాస్త సహాయం చేస్తే హడావిడి పడకుండా అన్నీ సర్దుకొని ఆఫీసుకు వెళ్ళగలను. నిజమే, తను ఉదయం ఏడున్నర దాటితే కానీ నిద్ర లేవలేదు. రాత్రిళ్ళు సరిగ్గా నిద్ర పట్టదు. స్లీపింగ్ పిల్ వేసుకున్నా కూడా తెల్లవారుజామున ఏ మూడో నాలుగుకో నిద్రపడుతుంది. లేచేసరికి ఏడున్నర దాటిపోతుంది. తను కూడా సెక్రటేరియట్ ఆఫీస్లో పనిచేసి రిటైర్ అయింది. ఈ ఉరుకులా పరుగుల జీవితం తనకు తెలియంది కాదు. ఇద్దరు పిల్లలు, అత్తగారితో ఇంట్లో అన్నీ చేసుకొని ఆఫీసుకు పరిగెత్తేది. ఇద్దరు మగపిల్లలే తనకు. అత్తగారు లేవలేని మనిషి. భర్త ఏజీ ఆఫీసులో అకౌంట్స్ ఆఫీసర్గా పనిచేస్తూ ఉండడం వల్ల తరచుగా ఆడిటింగ్ టూర్లు ఉండేవి. కానీ టూర్లు లేనప్పుడు వీలైనంత వరకు పనిలో తనకు సాయం చేసే భర్త సుధాకర్ గుర్తొచ్చేసరికి ప్రమీల మనస్సు దుఃఖంతో నిండిపోయింది. ఎంత గొప్పవారికైనా గాని తమ జీవిత భాగస్వామిని కోల్పోతే జీవితం నిస్సారంగానే ఉంటుంది. భర్తగాని భార్యగాని తనతో ఉన్నంతవరకే తనకి కుటుంబంలో విలువ గౌరవం ఉంటాయేమో అనిపిస్తుంది. అంతవరకు తనతో కలిసి జీవించిన వ్యక్తి చనిపోతే తను ఒంటరి అయిపోయాననే భావన హఠాత్తుగా మనస్సునంతా ఆవహిస్తుంది. తనది భర్త సుధాకర్ది ఒకటే మాట, ఒకే దృక్పథంతో ముప్పై ఐదు సంవత్సరాలు కలిసి జీవించారు. ఇద్దరూ ఉద్యోగస్తులైన మూలాన ఆర్థికపరమైన సమస్యలు లేవు. పిల్లలు వినోద్, వికాస్లను క్రమశిక్షణతో పెంచి మంచి విద్యాబుద్ధులతో ప్రయోజకుల్ని చేశారు. అత్తగారు క్యాన్సర్ పేషెంట్. ఆవిడ కోసం రెండు సంవత్సరాల సర్వీస్ ఇంకా ఉండగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని ఆవిడకు ఎంతో సేవ చేసింది తను. కన్న తల్లిలా సేవ చేస్తున్నావు ప్రమీల, ఏమిస్తే నీ రుణం తీరుతుందమ్మా అంటూ తన రెండు చేతులు పట్టుకుని శుష్కించిపోయిన దేహంతో తనవైపే బేలగా చూస్తూ కన్నీళ్లు పెట్టుకున్న అత్తగారి ముఖం ఇప్పటికీ తన కళ్ల ముందు కదలాడుతూనే ఉంటుంది.
చిన్నవాడు వికాస్ యుఎస్ వెళ్ళి చదువుకుంటానంటే అలాగేనని పంపించారు. వినోద్ యుఎస్ వెళ్ళడానికి ఎక్కువ ఆసక్తి చూపలేదు. ఇంజనీరింగ్ పూర్తి అవడంతోనే క్యాంపస్ సెలక్షన్లో మంచి ఉద్యోగం వచ్చింది. అలాగే వికాస్ కూడా అమెరికాలో చదువైన వెంటనే మంచి ఉద్యోగం వచ్చింది. ఇద్దరు అబ్బాయిలకు రెండేళ్ల వ్యత్యాసంలో పెళ్లిళ్లు కూడా జరిపించారు. వినోద్ భార్య అపర్ణ కూడా ఉద్యోగస్తురాలే, స్టేట్ బ్యాంక్లో పనిచేస్తోంది. పెళ్ళైన రెండు సంవత్సరాలకే వినోద్కి అబ్బాయి పుట్టాడు. తర్వాత రెండు సంవత్సరాలకు ఒక కూతురు. వికాస్కి రెండేళ్ల కూతురు ప్రస్తుతం. పిల్లలు స్థిరపడ్డారు. భర్త సుధాకర్ రిటైర్ అయ్యి అప్పటికి మూడు సంవత్సరాలు అయిపోయాయి. హాయిగా ఆనందంగా జీవితం గడుపుతున్న సమయంలో అనుకోకుండా సుధాకర్ హార్ట్ అటాక్తో మరణించడంతో తను చాలా కుంగిపోయింది. ఒకరికొకరు తోడు నీడగా ఉండే తమ దాంపత్య జీవనంలో ఎదురైన అనుకోని అపశృతి తన ఆరోగ్యంపై చాలా ప్రభావం చూపింది. బీపీ, షుగర్, రాత్రి సరిగ్గా నిద్ర పట్టకపోవడం లాంటి లక్షణాలు తనని వేధిస్తున్నాయి. భర్త సంవత్సరీకాలు పూర్తయిపోగానే వినోద్, అమ్మ ఒంటరిగా ఎలా ఉంటావు? పైభాగం ఎలాగా అద్దెకిచ్చేశారు, కింద మీరుంటున్న భాగం కూడా అద్దెకిచ్చేయకూడదా? సామానంతా రెండు గదుల్లోకి సర్దుకొని మా దగ్గరికి వచ్చేయమ్మా అని బలవంతం చేయడంతో తను వినోద్తో బెంగళూరు వచ్చేసింది. తల్లిదండ్రులు తమ పిల్లల దగ్గరికి వెళ్లకుండా మరెక్కడ ఉంటారు? అందులో భర్త బతికి ఉంటే అది వేరే సంగతి. జీవిత భాగస్వామిని కోల్పోయిన వారు పిల్లలతో ఉండడం ధర్మం అని భావిస్తుంది ప్రమీల. చాలామంది పిల్లలతో కలిసి జీవించలేం, స్వతంత్రంగా ఉంటేనే మంచిదని, సమస్యలు రావని భావిస్తారు. ఆత్మాభిమానం ఒక్కసారి దెబ్బతింటే అది కోలుకోవడం చాలా కష్టం. తొమ్మిది గంటలకు బ్యాంకు వెళ్ళిపోవాలి. ఈ లోపల అన్ని పనులు పూర్తి చేసుకోవాలని తెలిసినప్పుడు ఏడు గంటలకు గానీ లేవదు అపర్ణ. ఒక గంట ముందు లేస్తే ఈ హడావిడి ఉండదు కదా అని అనుకుంటుంది తను. ప్రమీల ఉద్యోగం చేస్తున్నప్పుడు తెల్లవారుజామున నాలుగు గంటలకే లేచి వంట పని పూర్తి చేసుకుని పిల్లలకు కావలసినవన్నీ రెడీ చేసుకుని భర్తకు తనకు క్యారియర్స్ సర్దుకొని అత్తగారికి అన్నీ అందుబాటులో ఉంచి మరీ ఆఫీసుకు బయలుదేరేది. నాలుగు గంటలకే లేచినా కొన్ని చిన్న చిన్న పనులు హడావిడిలో మర్చిపోయేది. పాలు తోడు పెట్టడం లాంటి చిన్న చిన్న పనులు ఆఫీసులో గుర్తుకొచ్చి అత్తగారికి ఫోన్ చేసి చెప్పేది. ఆవిడకు ఓపిక ఉన్నంతకాలం పని మనిషి వస్తే దగ్గరుండి పనులు చేయించడం, పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్లకు ప్రమీల రెడీగా తయారు చేసి ఉంచిన స్నాక్స్ లాంటివి పెట్టడం చేసేది. ఆ చిన్న చిన్న పనులు తనకు ఎంతో వెసులుబాటుగా ఉండేవి. నిజమే, తను కొంచెం పెందరాడే లేచి కోడలికి సహాయపడాలని దృఢంగా సంకల్పించుకుంది. మర్నాడు పొద్దున్నే ఆరు గంటలకు లేచిపోయింది. అపర్ణ ఇంకా లేవలేదు. ఫిల్టర్లో కాఫీ డికాక్షన్ తీసి ఉంచింది. పాలు కాచిపెట్టింది. తను కాఫీ తాగి స్నానం చేయడానికి వెళ్ళింది. తన స్నానమై దేవుడి దగ్గర దీపం పెట్టడం కూడా అయింది. అయినా అపర్ణ లేవలేదు. ఫ్రిడ్జ్లో ఉన్న ఆకుకూర బీన్స్ తీసి కట్ చేస్తూ ఉండగా అపర్ణ లేచి వంటిట్లోకి వచ్చింది. సారీ, లేట్ అయింది అత్తయ్య అనగానే, పర్వాలేదులే అపర్ణ, కట్ చేయడం అయిపోయింది, కుక్కర్ పెట్టే ఏర్పాటు చేయి.
ఇడ్లీలోకి కొబ్బరి పచ్చడి చేస్తా అంటూ అక్కడి నుంచి లేచింది. ఇలా వారం రోజులు ప్రమీల పొద్దుటే లేచి పనులు మొదలుపెట్టడంతో అపర్ణకు హాయిగా ఉంది. జరిగితే జ్వరమంత సుఖం లేదన్న సామెతను అపర్ణ చాలా చక్కగా వాడుకుంది. పొద్దుటే వంటింటి పనంతా ప్రమీల మీద పడింది. అయ్యో, అత్తగారు తనకంటే ముందే లేచి వంటింట్లో పనిచేస్తున్నారేనన్న ఒకలాంటి మొహమాటంగాని బిడియంగాని అపర్ణ ముఖంలో కనపడేది కాదు. ప్రమీల సాహిత్యాభిలాషి. అత్తగారు పరమపదించిన తర్వాత తీరుబాటు దొరికింది. ఉద్యోగ విరమణ కూడా అయిందేమో, ఖాళీ సమయంలో రచనా వ్యాపకంలోకి తల దూర్చింది. పైగా భర్త కూడా ప్రోత్సహించడంతో ఆమె రచనా వ్యాపకం కొత్త పుంతలు తొక్కింది. సోషల్ మీడియాలోని అనేక సాహిత్య గ్రూపులలో సభ్యత్వం తీసుకొని చక్కని కథలు, కవితలు రాయడం మొదలుపెట్టింది. కొన్ని ప్రముఖ వారపత్రికలకు, మాసపత్రికలకు కథలు రాసి పంపించేది. ఇలా ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఎందరో మిత్రుల్ని ఏర్పరచుకుంది. భర్త చనిపోయిన తర్వాత మానసికంగా నలిగిపోవడంతో వాటన్నిటినీ దూరం పెట్టేసింది. దేనిమీద ఆసక్తి చూపించలేకపోతోంది. అపర్ణ అత్తగారి సహాయాన్ని పూర్తిగా వాడుకుంటోంది. పొద్దుట రాత్రి వంటింటి పని ప్రమీల మీదే పడింది మొత్తం. ప్రమీల తన ఉద్యోగంలో ఉండగా ఇంటి పనితో ఎంత హడావిడి పడేదో ప్రస్తుతం కొడుకింట్లో కూడా అలాగే ఉంది తన పరిస్థితి. ఒకరోజు అమెరికా నుండి వికాస్ ఫోన్ చేశాడు ప్రమీలకు. అమ్మా, మా అత్తగారు ప్రణవి డెలివరీకి రాలేనన్నారు. ఆవిడ చెల్లెలు కూతురు పెళ్లి కుదిరిందట. సరిగ్గా ప్రణవికి డెలివరీ అయ్యే నెలలోనే పెళ్లి ముహూర్తమట. నీవు అమెరికా వెళ్ళిపోతే ఎలాగా, నాకు సహాయానికి ఉండవా అంటూ ఆవిడ చెల్లెలు ఒకటే ప్రాధేయపడుతోందట. మీ అత్తగారిని నీ డెలివరీ సమయానికి పిలిపించుకోండి, ఆ తర్వాత నేను వస్తానని ప్రణవికి చెప్పారట. ఏమంటావమ్మా, వస్తావు కదూ? ప్రమీల తెల్లబోయిందో క్షణం. అంతకుముందు వాడి కూతురు పుట్టినప్పుడు కూడా ప్రణవిని డెలివరీకి తను తన భర్త సుధాకర్ కలిసి వెళ్ళారు. అప్పుడు కూడా అంతే. ఆవిడ తనకు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నానని డాక్టర్ నాలుగైదు నెలల వరకు మందులిచ్చి వాడమన్నారని, అవసరమైతే సర్జరీ చేయించుకోవాల్సిన అవసరం రావచ్చని చెబితే అయ్యో పాపం అనుకుంటూ తామిద్దరూ కోడలి పురిటికి అమెరికా పరిగెత్తారు. ఆరు నెలలు అయిపోతూ ఉండగా వియ్యపురాలు వియ్యంకుడు మెల్లగా వచ్చారు. ఆవిడలో ఆ మోకాళ్ల నొప్పుల చిహ్నాలే కనపడలేదు తనకు. ఆ ఆరు నెలలు పురిటి పసికందుని చూసుకోవడం, ఇంట్లో బండ చాకిరీతో తను అలసిపోయింది. అప్పుడు భర్త తనకు సహాయంగా ఉన్న మూలాన కొంతవరకు తట్టుకోగలిగింది. ప్రణవి మరీ సుకుమారస్తురాలు. పాప రాత్రులు ఏడుస్తూ ఉంటే వికాస్ పాపను తన పక్కన పడుకోబెట్టేవాడు. పాపకు స్నానం చేయించాక కూడా అందుకని ఒళ్ళు తొడవడం, బట్టలు మార్చడం లాంటి పనులు కూడా ప్రణవి చేసేది కాదు. పాప డైపర్లు తడిపేసినా ఎప్పటికోగాని మార్చేది కాదు. తనే ఊరుకోలేకపోయేది.
తడికి పాపకి ఎక్కడ ర్యాషెస్ వస్తాయోనన్న ఆరాటంతో పాపకు డైపర్లు మారుస్తూ ఉండేది. పచ్చపు వంటలు వండడం, లాండ్రీ, ఇల్లు సర్దడం అంతా తనే చేసేది. భర్త ఇల్లంతా వ్యాక్యూమ్ చేసేవాడు. ఆ అమ్మాయి తాగిన కాఫీ కప్పును కూడా తనే తీయవలసి వచ్చేది. పోనీలే, మొదటి డెలివరీ చిన్నతనం అనుకుంటూ తనే సరిపెట్టుకునేది. ఇప్పుడు రెండో డెలివరీ కూడా వికాస్ తన్నే రమ్మనమంటున్నాడు. ఏం అత్తగారికి చెప్పలేడా? తన పరిస్థితి తెలియదా వాడికి? అయినా వియ్యపురాలు మాత్రం కూతురు డెలివరీ కంటే ముఖ్యమా చెల్లెలి కూతురు పెళ్ళి? తను రిటైర్ అయ్యి ఒంటరిగానే ఉన్నాననే కదా ఈ అలుసు. వికాస్కి తెలియకనా తన ఆరోగ్య పరిస్థితి? తన కొడుకు కోడలే తన కుటుంబమే. సాయం చేయడానికి తనది వెనుకాడే స్వభావం కాదు. తన ఇద్దరాడబడుచుల పురుళ్ళు పుణ్యాలన్నిటికీ తను చేదోడు వాదోడుగా ఉంది. అత్తగారు ఆరోగ్యవంతురాలు కాదు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే ఆడబడుచుల పురుళ్లకు సెలవు పెట్టి మరీ చూసుకుంది. ఇప్పటికీ ఇద్దరు ఆడపడుచులకు తనంటే ఎంతో గౌరవం, ప్రేమ. వదిన మా దగ్గర కూడా కొంతకాలం వచ్చి ఉండమని ప్రాధేయపడతారు. మనసులో దృఢంగా నిర్ణయించుకొని మర్నాడు వికాస్కి ఫోన్ చేసి చెప్పింది. సారీ విక్కీ, రాలేన్రా, ఒంటరిగా అంత దూరం ప్రయాణించే ఓపిక నాలో లేదు, ఆరోగ్యం సహకరించడం లేదు. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, ఎందుకంటే తను కావాలని తప్పించుకోవడం లేదు, వాస్తవాన్ని చెప్పింది. ఒకరోజు హైదరాబాద్లో ప్రమీల ఇంట్లో మేడ మీద భాగంలో ఉంటున్న మోహన్ రావు గారు ఫోన్ చేసి తనకు చెన్నై ట్రాన్స్ఫర్ అయిందని, ఒక నెల రోజుల్లో ఇల్లు ఖాళీ చేస్తామని చెప్పారు. పైన మేడ మీద ఉంటున్న కుటుంబం ఎంతో మంచివాళ్ళు. ఆయన బ్యాంక్ ఉద్యోగి, ఆయన భార్య కూడా చాలా మంచిది. తను అక్కడ ఉండగా తనతో ఎంతో కలివిడిగా ఉంటూ ఎన్నో కబుర్లు చెప్పేది. ఎంతో సహృదయంతో ఇల్లంతా తను చూసుకుంటానని ప్రమీలను వినోద్ దగ్గరకు ప్రోత్సహించి మరీ పంపారు. అటువంటి కుటుంబం తమ ఇంటిని ఖాళీ చేస్తున్నారని తెలిసి బాధపడింది. ఆ రోజు ఆదివారం. వినోద్ ఖాళీగా ఉన్న సమయం చూసి చెప్పింది, విన్ను, హైదరాబాద్ వెళ్తాన్రా, మేడ మీద ఉంటున్న ఆ మోహన్ రావు గారు ఖాళీ చేస్తున్నారు కదా, దగ్గరుండి మళ్ళీ ఎవరైనా మంచి వాళ్ళకి ఇల్లు అద్దెకివ్వాలి కదా అంది. అమ్మా, నీ వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ బ్రోకరేజ్ సంస్థకైనా అప్పచెప్పామనుకో వాళ్లే చూస్తారు అన్నీ. అంత దూరం నీ వెళ్ళడం చూడ్డం కష్టమమ్మా, పోనీ వీలు చూసుకుని నేను వెళ్ళొస్తాను అంటూ ఆపేయబోయాడు. లేదు విన్ను, నేను వెళ్ళి అక్కడ కొంతకాలం ఉండాలని ఉంది, కొంచెం మార్పు కావాలనిపిస్తోందిరా విన్ను. అమ్మా, ఇక్కడ ఉండడం నీకేమైనా ఇబ్బందిగా ఉందా? అయ్యో అదేమిటి విన్ను అలా అంటావు, ఇక్కడ నాకే ఇబ్బంది లేదురా. వినోద్ తల్లి ఇష్టాన్ని కాదనలేకపోయాడు. అతనికి తెలుసు తండ్రి చనిపోయాక తల్లి మానసికంగా ఎంత కృంగిపోయిందోనని. తల్లికి ఇక్కడ వంటిట్లో చాకరీ ఎక్కువైందని కూడా గ్రహించాడు. అపర్ణకు ఎన్నోసార్లు చెప్పి చూశాడు అమ్మను కష్టపెట్టద్దని. అలా అన్నందుకు అపర్ణకు బుస్సున కోపం వచ్చేసింది. ఉద్యోగం మానైనా పోనీ మీకందరికీ చక్కగా సేవ చేసి పెడతానంటూ ఎగిరిపడింది.
ఒకసారి ఇలాగే ఏదో పిల్లల పెంపకం విషయంలో మాటామాట వచ్చి ఉద్యోగం మానేస్తానంటే సరే మానేయమన్నాడు. ప్రతి చిన్న విషయానికి ఉద్యోగం ఉద్యోగం అంటూ బెదిరిస్తుంది. పోనీ మానేసిందా అంటే అది లేదు. తనకు ఆర్థికంగా ఒకరి మీద ఆధారపడడం ఇష్టం లేదుట, అది ఎవరైనా కానీ అంటూ కరాఖండిగా చెప్పేసింది. తనకు గొడవలు పడ్డం, తెగేదాకా లాగడం ఇష్టం ఉండదు. మౌనం వహించాడు. తల్లితో చెప్పాడు, అమ్మా అక్కడ నీవు కొద్ది కాలం గడిపిన తర్వాత ఇక్కడికి వచ్చేయాలి అని. అలాగే వస్తాన్రా విన్ను, మీరు కూడా పిల్లల వేసవి సెలవులకి రండి. కింది భాగం మొత్తం అంతా అలివరకట్లాగా ఉంచేస్తాను. నీవు వచ్చినా వికాస్ వచ్చినా సౌకర్యంగా ఉంటుంది ఉండడానికి. చూద్దాంలే అమ్మా, నీవు జాగ్రత్త, అక్కడే ఉండిపోవాలని అనుకోవద్దని మరీ మరీ చెప్పాడు. అపర్ణకైతే అత్తగారు అలా వెళ్ళిపోవడం నచ్చడం లేదు. ఇప్పుడు ఆవిడ అన్నీ చేసి పెడుతూ ఉంటే సుఖంగా ఉంది. ఆవిడ వెళ్ళిపోతే ఎంత కష్టం తనకు. ఆవిడ వెళ్ళిపోతాననగానే వినోద్ ఆవిడ్ని బలవంతంగానైనా ఆపకపోవడం తనకు నచ్చలేదు. ప్రమీల అపర్ణను పిలిచి చెప్పింది, హైదరాబాద్ వెళ్తున్నాను అపర్ణ, పనుందంటూ. అదేమిటత్తయ్యా ఇంత అర్థాంతరంగా వెళ్తున్నారు? అవునపర్ణ, సొంత ఇంటి మీద మనస్సు లాగుతోంది. ఆ ఇంటి మీద ఉన్న నలభై ఏళ్ల మమకారం ఎక్కడికి పోతుంది? కొంతకాలం అక్కడే ఉండాలనిపిస్తోంది. మీరు ప్రణవి పుట్టికి అమెరికా రాలేనని చెప్పారుట. నాలుగు రోజుల క్రితం నేనే ప్రణవి ఎలా ఉందో తెలుసుకుందామని ఫోన్ చేస్తే ప్రణవి బాధపడుతూ చెప్పింది, హైదరాబాద్ వెళ్లే కంటే వికాస్ దగ్గరకు వెళ్తే పాపం ప్రణవికి సహాయంగా ఉంటారు కదా, మీకు కాలక్షేపం కూడాను. ఓ, తోడికోడళ్ళిద్దరూ మాట్లాడుకున్నారన్నమాట మనస్సులో అనుకుంది ప్రమీల. అయినా అపర్ణ ఏమిటి తనకు సలహా ఇస్తోంది? తను కేవలం కోడళ్ళిద్దరికీ సహాయపడ్డానికే ఉందా? తనకి కాలక్షేపమా? తనకు పనిలేక ఖాళీగా ఉంటూ సమయం గడుపుతోందా? అపర్ణకి ఏం తెలుసు తన గురించి? ఏదో ఆషామాషీగా ఉద్యోగం చేసిందిలే, ఇప్పుడు ఖాళీగా ఉందని అనుకుంటోంది. బాధ్యత గల కోడలైతే తన మీద ప్రేమాభిమానాలే ఉంటే తనే ప్రణవికి గట్టిగా చెప్పాలి. అదేమిటి ప్రణవి, అత్తయ్య గారు అంత దూరం ఒంటరిగా ఎలా రాగలరు? ఆవిడ ఆరోగ్యం కూడా సరిగ్గా ఉండడం లేదు, మీ అమ్మగారినే పిలిపించుకోమ్మని. ఈ విషయంలో ప్రణవినే సపోర్ట్ చేస్తూ తనని నిలదీసి అడగడం ఏమంత భావ్యం? మనసులో నుండి తన్నుకొస్తున్న అసహనాన్ని బలవంతంగా కంట్రోల్ చేసుకుంటూ, చూడు అపర్ణ, నాకు ఆరోగ్యం సరిగ్గా లేక అంత దూరం రాలేనన్నాను. నిజానికి నేను జీవితంలో చాలా అలసిపోయానమ్మా. నా మనస్సు శరీరం విశ్రాంతిని కోరుకుంటుంది. నేను ఉద్యోగం చేసేటప్పుడు అన్నీ నేనే చేసుకునేదాన్ని, ఎవరి సహాయం నాకు లేదు. అయినా నా ఇంటిని నా పిల్లల్ని చూసుకోవడం నా బాధ్యత అవుతుంది. కానీ మరొకరు నా బాధ్యతను పంచుకోవాలని కానీ నాకు పనుల్లో ఎవరైనా సహాయపడాలని కానీ నేను ఆశించలేదు. కష్టమో సుఖమో నా సంసారాన్ని బాధ్యతల్ని నేనే మోయాలని భావించాను.
వినోద్ బామ్మ అనారోగ్యవంతురాలు. నా భర్తను కన్నతల్లిగా ఆవిడను జాగ్రత్తగా చూసుకోవాలని అనుక్షణం తాపత్రయపడ్డాను. నా చేతిలోనే ఆవిడ కన్నుమూశారు. నా బాధ్యతల్ని నేను సరిగ్గా నిర్వహించాననే తృప్తి నాకు మిగిలింది. డిపెండెన్సీని నేను ఇష్టపడను. మనకు చేతనైనంత వరకు మనమే చేసుకోవాలి. దానికోసం కష్టపడాలి, తప్పదు. అప్పుడే మనకు తృప్తి దొరుకుతుంది. తృప్తికి అర్థం అదే. ప్రణవి గురించి ఎక్కువ ఆలోచించకు అపర్ణ. ఆ అమ్మాయికి తల్లి ఉంది. నేను వెళ్ళి సహాయపడకపోయినా ప్రణవి ప్రసవం ఆగిపోదు. వాళ్లే ఏదైనా ఏర్పాటు చేసుకోగలరు. ప్రమీల మాటల్లోని దృఢత్వానికి అపర్ణ ముఖం మాడిపోయింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.